అయ్య బాబోయ్, ఈ వానలేంటండి బాబు, అస్సలు వదలడం లేదు. వారం రోజుల నుంచి అలా పడతానే ఉన్నాయి, ఆకాశానికి చిల్లు పడ్డదా అన్నట్టుగా. ఇంట్లో సరుకులు అయితే అయిపోయాయని మేమైతే DMartకి అయితే వచ్చామండి. మా పిల్లలు చూసారు, అక్కడ ఉన్న చాక్లెట్స్, చాకోస్ అన్నీ తీసుకోమని నా బుర్ర తినేస్తుంటే నేనైతే గబగబా ఎదురుగైతే వచ్చేసానండి. ఇంటి దగ్గర మా ఆయన ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడులేండి, DMartకి తీసుకెళ్తే నువ్వు కావాల్సినవి తప్ప అనవసరమైనవి అన్నీ తీసుకుంటే నిన్ను DMartలో వదిలేస్తాను అంటూ చెప్పాడండి. ఇంకెందుకు బాధ అని నాకు కావాల్సినవి అయితే పిండ్లు అక్కడికైతే వచ్చేసానండి. గోధుమ పిండి తీసుకుంటాను, ఐదు కేజీలు కవర్ తీసుకురావే అంటే ఒక కేజీ కవర్ తెచ్చి నా మొహాన పడేశాడండి. బాబోయ్, కేజీ కవర్కి ఎంతో రాదే అంటే సరేలే రెండు కేజీల కవర్ అన్నా తీసుకురమ్మంటే సరే అని నా మొహాన్ని తెచ్చి పడేశాడండి. ఎలాగైతే అటు తిప్పి ఇటు తిప్పి కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. ఇంకా పైకి వెళ్ళి ఏదన్నా చూద్దాం టైం ఉంది కదా అంటే నువ్వు చూడడమే కాదు కొనేస్తావు అంటూ తిట్టుకుంటూ అయితే నా వెనకాల అయితే వచ్చాడు. ఇదేంటో లిఫ్ట్ దగ్గరకు వచ్చేసరికి అలా ఓపెన్ అయిపోయింది. మన అదృష్టం అంటే అలాగే ఉంటుంది మరి. మా పిల్లలకి లిఫ్ట్ ఎక్కడం అయితే మరీ ఇష్టం. ఆ లిఫ్ట్ గురించి DMartకి వస్తారండి బాబు. నాకైతే ఇక్కడ ఈ ఫ్లవర్ వాజ్ బాగా నచ్చింది. ఏంటి ఇదన్నా తీసుకుంటానంటే ఏం తీసుకోవద్దు అంటూ ఓ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం మొదలెట్టాడు. అదైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. ఇన్ని వానలు పడ్డా ఎంత ఎండ కాసినా DMart అయితే ఖాళీ ఉండదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.